సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద కూడా మీకు ప్లాస్టిక్ బ్యాన్ మీద కూడా మళ్ళీ ఒకటి ఉంటుంది. వీలైతే ఇప్పుడు ప్రిపేర్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ టైం దానిలో గెట్ ఆన్ అవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? అందరికీ ఆల్ the best. మంచిగా రాయండి. ఓకేనా?
They are converting into vermi compost. అంటే ఒక ఎరువు తయారు చేయడం కోసము 100 డేస్ ప్రోగ్రామ్ని ఆల్ మున్సిపాలిటీస్లో, ఆల్ గ్రామ పంచాయత్స్లో ఇంట్రడ్యూస్ చేశారు. దాంట్లో భాగంగా మనకు ఈరోజు మన స్కూల్లో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం. After completion of your lunch, మీరు లంచ్ చేసిన తర్వాత ఏం చేస్తారు? వేస్ట్ మెటీరియల్ ఏం చేస్తున్నారు? డైలీ పడేస్తున్నారు కదా. సో ఆ మెటీరియల్ పడేయకుండా మన స్కూల్లోనే మనము కాంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. ఆ కాంపోస్ట్ తయారు చేసి మన మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు షాప్లో పెట్టి మళ్ళీ ట్రీస్కి దాన్ని యూజ్ చేసి
Plastic flowers, water bottles, used water bottles and మెడిసినల్కి సంబంధించిన syringes and syringe bottles, okay, needles, ఇవన్నీ కూడా హజార్డస్ వేస్ట్. ఇవి తొందరగా మెల్ట్ అయిపోవచ్చు, ఎర్త్లో తొందరగా మెల్ట్ అయిపోవు కదా. సో వీటన్నిటిని మనం బయట పారేయడం వల్ల అక్కడ పొల్యూషన్ అయిపోతుంది, ల్యాండ్ ఎర్త్ పొల్యూషన్ అవుతుంది. ప్లస్ అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా అది ఇబ్బందికరంగా బ్యాడ్ స్మెల్ రావడం, లేకపోతే ఇంకా రకరకాల డిసీజెస్, అవన్నీ ఆల్రెడీ పేషెంట్స్కి యూజ్ చేస్తారు కాబట్టి దానివల్ల కూడా ఇంకొకరికి డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. వీటన్నిటితో కూడా మనం ఫైనాన్షియల్గా ఎర్న్ చేసుకోవచ్చు. చాలా మంది అనుకుంటారు ఈ కంపోస్ట్ చేస్తాం, మా దగ్గర గార్డెన్ లేదు, అది చేసి ఎవరికి ఇవ్వాలి. ఈ కంపోస్ట్ని సేల్ చేస్తే కూడా 1500 to 3000 రూపీస్కి పర్ క్వింటాల్కి సేల్ చేయొచ్చు. అంటే మన ఇంట్లో వేస్ట్ చేసే ఐటమ్స్ తోటి కూడా మనం మనీ ఎర్న్ చేయొచ్చు. మీరు స్టోర్ చేసుకొని దాన్ని అంతా ఒక దగ్గర, ఇప్పుడు ప్రతి స్కూల్లో కూడా ఒక పిట్ పెడుతున్నారు, ఇక్కడ కూడా సార్ చేస్తామన్నారు. మీరు మంత్స్ లంచ్ తర్వాత ఏదైనా వేస్టేజ్ మిగిలిపోయినా, లేకపోతే మీ స్కూల్లో యూజ్ చేసిన పేపర్స్ ఉంటాయి. చాలా మటుకు మీ క్లాస్ రూమ్స్లో ఏమేమి వేస్ట్ చేస్తారు మీరు? రఫ్ పేపర్స్ చేస్తారు, డస్ట్బిన్లో వేస్తారు. సో అది తర్వాత తీసుకెళ్ళి బయట వేయడం, లేకపోతే డస్ట్ తీసుకెళ్ళి వాళ్ళకి వేయడం, లేకపోతే బర్న్ చేయడం అలా చేస్తుంటారు. సో మనకు యూస్ఫుల్ అయ్యే దాన్ని మనం బర్న్ చేసి పొల్యూషన్ చేస్తాం. సో అలా కాకుండా మీ క్లాస్ రూమ్లో ఏదైతే వేస్ట్ జనరేట్ అవుతుందో
ఏంటంటే కంప్రెస్ చేస్తాం. ఓకేనా? ఇది ఏతో ఉంది కదా, దీన్ని మిషన్స్ లో పెట్టి మా దగ్గర మిషన్ పెట్టి ఇట్లా కంప్రెస్ అవుతారు. దీన్ని రీయూస్, రెడ్యూస్, రీసైకిల్ అంటారు. ఓకేనా? ఇది యూస్ చేశారు మీరు, అంతే కదా. అందరం వాటర్ బాటిల్ తాగి పడేస్తాం. దాన్ని మేమేం చేస్తాం, దీన్ని మొత్తం క్రష్ చేసేసి మిషన్లో వేస్తారు. Powder pieces pieces small small powder pieces వస్తారు. మీకు డెమో అవసరం ఉంటే నెక్స్ట్ మంత్ సార్ పర్మిషన్ తీసుకొని మీకు ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి చిన్న చిన్న, ఓకేనా? అందులో మీకు ఎక్స్ప్లెయిన్ చూపిస్తాను లైవ్లో, ఓకేనా? ఇది క్రష్ అయిపోయిన స్మాల్ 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 పీసెస్ వస్తాయి. దీంతో మళ్ళీ ఏం చేస్తారు, కలర్ఫుల్ ఆఫ్ ప్లాస్టిక్, ఇట్లాంటి ప్లాస్టిక్ వస్తువులన్నీ మళ్ళీ వీటితోనే తయారు చేస్తారు. Reuse, reduce, recycle. ఓకేనా? దీన్ని మనం వాడుకొని పడేసిన తర్వాత మేము దీన్ని కట్ చేసి పౌడర్ చేసిన తర్వాత ఒక కంపెనీ నేను మళ్ళీ ఆ పౌడర్ను మళ్ళీ అమ్మి ఇలాంటి బకెట్స్ కానీ మగ్గులు కానీ 100 రూపీస్ పెద్ద పెద్ద డమ్ములు కానీ అమ్మడానికి వస్తారు కదా ఇంటి ముందర, మొత్తం మనం పడేసిన దాంతోనే తయారవుతుంది. ఓకేనా? సో మీరు చెత్త కూడా ఎక్కడ పడేయకుండా మోస్ట్లీ మన ఇంట్లో వాళ్ళకి చెప్పండి అర్థమయ్యే విధంగా, అమ్మా ఇగో ఇది దీంతో ఇలా చేయొచ్చు, ఇది ఆగండి, ఇట్లా వేస్ట్ చేయకండి, ఇగో ఇలా చేసుకోవచ్చు అని చెప్పేసి మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. 10 మందికి మీతో ఎందుకు ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాం ఈ సబ్జెక్ట్ అంటే మీ స్కూల్కి చాలా మంచి పేరు ఉంది. టాపర్స్ మొత్తం మోస్ట్లీ స్కూల్లో ఉన్నారు. నవ్వడం కాదు, నేను ఎవ్రీ ఇయర్, నేను 5 ఇయర్స్ నుంచి చూస్తున్నా ఇక్కడ. ఓకేనా? 5 ఇయర్స్ నుంచి మీ స్కూల్లో ఉన్న టాపర్స్, మీ స్కూల్లో మార్క్స్ ఏ స్కూల్లో లేదు ఇక్కడ. సో ఫస్ట్ ప్రయారిటీ ఏమైనా ప్రోగ్రామ్స్ ఇస్తే ఫస్ట్.